Pawan బుజ్జగింపుల పర్వం మొదలుపెట్టేశారు. అలిగిన నాయకులు ఎవరైతే ఉన్నారో, అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుతున్నారు. అలాగే కూటమి అభ్యర్థులతో కూడా మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో ఆర్ఎన్ శ్రీనివాసులకు సీట్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ కిరణ్ రాయలు కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి సుగుణమ్మ కానీ వీళ్ళు సహకరించట్లేదు, ఒక రకంగా వ్యతిరేకిస్తున్నారు. ఆర్ఎన్ శ్రీనివాసులకి సీట్ ఇవ్వద్దంటూ వెనక్కి తీసుకోమని చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇది ఒక్క చోటే కాదు, Janasena చాలా చోట్ల ఈ అసంతృప్తి అయితే కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో కూడా అసంతృప్తి బాగానే ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఈ అసంతృప్తులను ఇమీడియట్గా బుజ్జగించకపోతే కనుక ఇది చిలికి చిలికి గాలివానలాగా మారి దుమారం రేపే అవకాశం ఉంటుంది. రేపొద్దున్న ఫలితాల మీద తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అని చెప్పి భావించారంటే అంతే. అందుకే ఇద్దరు నాయకులు కూడా అసంతృప్తితో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. రాబోయేది కూటమి ప్రభుత్వమే, మీ అందరికీ ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక హామీలు కూడా ఇస్తున్నారంటే. ఎందుకంటే దొరన్న దొర ఎవరో ఉన్నారు అక్కడ, ఆయన అరకు, ఆయన కూడా ఇప్పుడు బయటకు వచ్చారు. ఆయనకు కూడా ఎమ్మెల్సీ పదవి ఇస్తాము, మీరు సైలెంట్గా ఉండండి అంటే ఆయన సీట్ త్యాగం చేశారు. కానీ ఇప్పుడు బయటకు వచ్చి మాకు నమ్మకం లేదు దొర అంటున్నారు. రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పనని గ్యారంటీ ఏంటి, నేను ఇండిపెండెంట్గా బరిలోకి దిగిపోతాను అంటున్నారు. అటువంటి వాళ్ళను కూడా బుజ్జగించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి అవి సక్సెస్ అవుతాయి లేదు చూడాలి.